హాయ్ హలో నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. ఈ వీడియోలో మనం టేకులూరు అనే ఆదివాసీ గ్రామాన్ని చూడబోతున్నాం. ఈ ఊరంతా కూడా చెట్ల మధ్యలోనే ఉంటుంది. చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఈ టేకులూరుకి వెళ్ళాలంటే చింతూరు నుంచి పాపికొండలకు వెళ్ళే మార్గ మధ్యంలో ఉంటుంది. దాదాపుగా ఇరవై కిలోమీటర్లు మట్టి రోడ్డు మార్గానే వెళ్ళాలి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ముందు ముందు ఇంకా మంచి లొకేషన్స్ అయితే వస్తాయి. ఇదంతా traibal village. టేకులూరు. అమ్మ టేకులూరు ఎంత దూరం అమ్మా?
ఇదే ఇదే ఇదే
దగ్గరే.
దగ్గరేనా?
ఇదే దారి.
మీరంతా టేకులూరు వాళ్ళేనా?
టేకులూరు రోడ్డే.
టేకులూరేనా?
చిన్నగా అక్కడే వెళ్తుంది ఊళ్ళోనే.
ఊర్లోకి వెళ్తారా అమ్మ? ఎటు పోతున్నారు మీరంతా?
కుందులు.
కుందులూరు పోతున్నారా?
ఆ.
సరే సరే అమ్మ. ఇంకా చిన్నపాటి బ్రిడ్జ్ అయితే ఒకటి ఉంది. ఈ బ్రిడ్జ్ దాటంగానైతే టేకులూరు అయితే మనకు వస్తుంది. అక్కడ వెళ్ళినాక వారి యొక్క జీవన విధి విధానం ఏ విధంగా ఉందో ఈ వీడియోలో అయితే మనం చూడబోతున్నాం. రోడ్డు అంతా కూడా చూస్తున్నారు కదా ఎంత డ్యామేజ్గా ఉందో. ఈ యొక్క ఊరు ప్రజలకైతే రోడ్డు అనేది అయితే అందుబాటులో అయితే ఉండదు. మొత్తం గుట్ట ప్రాంతాలే అండి. గుట్ట కింద అయితే టేకులూరు అనే గ్రామం అయితే ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, అంతా కూడా గుట్ట ప్రాంతాలే. పైన కూడా చూస్తూ ఉంటే అయితే లైవ్లో అయితే గుట్ట ప్రాంత అందాలు అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి మనకి. చూస్తున్నారు కదా రోడ్డు అయితే ఏ విధంగా ఉందో. ఈ దట్టమైన అటవీ ప్రాంతంలో టేకులూరు గ్రామస్తులు అనేది జీవన విధి విధానాన్ని కొనసాగిస్తున్నారు కదా. ఇదంతా కూడా జీడి మామిడి తోట. ఈ రోడ్డు పక్కన మొత్తం కూడా జీడి మామిడి తోట అనేది అత్యధికంగా పండిస్తున్నారు వీళ్ళు. చూస్తున్నారు కదండి, పొడగాటి చెట్ల మధ్యలో అయితే గ్రామం అయితే చాలా అద్భుతంగా అయితే మనకు కనిపిస్తుంది. అన్న ఏం పేరండి మీ పేరు?
శివాజీ రెడ్డి.
శివాజీ రెడ్డి. ఎన్ని ఇండ్లు ఉంటాయండి ఇక్కడ ఈ ఊర్లో? ఎన్ని ఇండ్లు ఉంటాయి ఈ ఊరు మొత్తంలో?
మొత్తం అరవై.
అరవై ఇండ్లు ఉంటాయా? ఎదురు బొంగులా అన్న? ఏం చేస్తారు వాడతా?
ఎదురు బొంగులు తడకలు అల్లుకొని అమ్ముకుంటాంగా.
తడకలలో కొని అమ్ముకుంటారా? ఇక్కడికి వస్తారా మీరు పోయి అమ్ముకుంటారా?
ఇక్కడికి వస్తారు.
ఇక్కడికి వస్తారా? ఇక మీరు సంతకైతే వెళ్ళరు,
వెళ్తాము బుధవారం
వెళ్తారా? ప్రతి బుధవారం ఎక్కడికి వెళ్తారు?
చింతూరు.
చింతూరు సంతకి పోతారా? చాలామంది వస్తారా అన్న? బేరం ఉంటుందా మంచిగా?
అవును అవును.
గిరాకీ ఉంటుందా మంచిగానే?
మరి చూడు, కంచ పెట్టుకొని తడకలు.
ఆ, ఇవన్నీ కంచెలు మీరు చేసుకున్నదేనా? ఒక రోజుకి ఎన్ని తడకలు తయారు చేస్తారు మీరు?
బొంగులు తెచ్చినవి అయితే ఒక్క ఒక్క రోజుకు ఐదు అల్లుతాం.
ఉహు, ఐదు అల్లుతారా? ఎక్కడికి వెళ్ళాలా ఫోన్ సిగ్నల్స్ రావాలంటే?
కొద్దిగా ఎక్కువ.
ఆహా, ఆ ట్యాంకు పైకి ఎక్కితే సిగ్నల్స్ అయితే వస్తాయి. ఈ ట్యాంకు పై భాగం అంటే మధ్యలో వరకు ఎక్కినా కూడా ఆ మెట్లు ఎక్కితే మాత్రం జియో సిగ్నల్ అయితే వస్తుందంట. ఏం పేరమ్మా మీ పేరు?
సంకీర్తన.
సంకీర్తన. పోతానా స్కూల్కి? ఏ క్లాస్ నువ్వు?
ఇప్పుడు వెళ్తే సెవెంత్.
సెవెంతా? ఎక్కడ, ఇదే స్కూలా, ఇదే ఊరా?
కుందులూరు.
కుందులూరుకు పోతానా? ఓకే. ఐస్ క్రీమ్లు అమ్మడానికి ఇక్కడ దాకా వచ్చినా ఊరికి పోయి కొనుక్కున్నారా? ఆ? మీ ఫ్రెండ్సా వాళ్ళు? మీ ఫ్రెండ్స్ మాట్లాడలేక వెళ్ళిపోతారుగా, మాట్లాడరా వాళ్ళు? ఇదంతా కూడా ఈ ఊరి గ్రామస్తులు ఇక్కడ.
అవును.
ఉమ్, ఊరి గ్రామస్తులు అన్న అందరు కొయ్య భాష మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారా అన్న ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ మొత్తం తెలుగు కోయ భాష అంతా మాట్లాడుకుంటారు. కోయ కోయ కో కోయోళ్ళు వచ్చినప్పుడు కోయ భాష.
ఆహా, కొయ్య భాష తెలుగు రెండు మాట్లాడతారు. ఆహా, తెలుగు మాట్లాడేటప్పుడు తెలుగు భాష. అయితే మనకి ఊర్లో శివాజీ రెడ్డి గారు అయితే కలిశారు. ఈ ఊరు అయితే మనకు చూపించడంలో అయితే సహాయపడుతున్నారు. ఇదే ఊరు చివర అన్నగా?
ఇదే లాస్ట్.
ఆహా, ఊరు చివరి లాస్ట్ అన్నగా. అన్న ఇవేనా అన్న తడకలు అల్లటానికి ఉపయోగించేది?
అయ్యే బొంగులు బద్దలు తీసుకొని ఆరబెట్టుకొని అల్లుకుంటాం.
ఆహా, ఉహు.
చూస్తాయి తడకలయ్యి. ఇవి
ఇవ ఆహా, తడకలు ఎంత పడుతుంది ఒకటి? ఎంత అని చెప్పారు?
మూడు యాభై.
మూడు వందల యాభై రూపాయలకైతే మీరు అమ్ముతున్నారు తడకల్ని.
అవును.
ఉహు. రోజుకైతే ఐదు తడకల వరకు అయితే అల్లుతారంట. బొంగులు అన్ని రెడీగా ఉండి అడవి నుంచి సేకరించినటువంటి వెదురు బొంగులను తీసుకొచ్చేసి అయితే వీరు ఈ విధమైన తడకలను వండుకొని వీరి యొక్క జీవన విధి విధానాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఇక్కడ దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంటున్న వీరికైతే జీవన ఉపాధి అనేది ఈ తడకలు మాత్రం తప్ప వేరేటి ఏం లేవు. వెదురు బొంగు పైన ఆధారపడి బుట్టలు, తడకలు మరియు అనేక చేతి పనులని వీళ్ళు అల్లుకుంటూ అయితే జీవనాన్ని సాగిస్తున్నారు ఇక్కడ. ఏం పేరమ్మా మీ పేరు? భద్రమ్మ.
కన్నం
ఎక్కడ? ఇదే ఊరు మీదంతా?
కాదు, కనపడ్డా.
కన్నంపేట.
బాగాతల
ఆ బాగా అవతల కన్నంపేట. ఆహా. అటెక్కడ ఇటు ముందుకుందా కన్నంపేట అంటే?
బుద్ధి
బెర్జ్ ఉంది చూడు అక్కడ,
ఆ, ఆ, బ్రిడ్జ్.
టేకులూరు అవతల.
బెర్జ్ ఆతల ఆతల
ఉహు, బ్రిడ్జ్ అవతల. ఆహా, చూస్తున్నారు కదండి, ఇది మొత్తం కూడా జీడి మామిడి తోట.
మొత్తం మొత్తము ఊరు మొత్తం జీడి చెట్లే, జీడి చెట్లే మొత్తం.
ఆహా, Okay okay. ఇక్కడ నుంచి అయితే బయటికి మనం వ్యూ చూడగానే చూస్తున్నారు కదండి, బయట వ్యూ ఏ విధంగా ఉంది ఇక్కడ చాలా అద్భుతంగా కనిపిస్తుంది బయట వ్యూ అనేది కూడా. ఇదంతా కూడా బయట వ్యూ.
ఈ గ్రామంలో అయితే అందరూ కూడా కొండరెడ్లే అండి. ఎక్కువ శాతం కూడా చాలా వరకు అయితే కొండరెడ్లు అనేది ఎక్కువ ఉంటారు. అందరికి పేర్లు అయినకైతే రెడ్డి అయితే కామన్గా ఉంది. ఏం పేరు అన్న?
రాజారెడ్డి.
రాజారెడ్డి.
వ్యవసాయం, వరి వేసుకుంటాము, జొన్న చేను చేసుకుంటాము, సొంత పొలాలు నరుక్కొని జీడి తోట వేసుకుంటాము.
వ్యవసాయమేనా? వ్యవసాయం చేసుకుంటారు.
దానిలో మా మా చూపెడతాం
అంతా పొడి వ్యవసాయం చేసుకొని జీవనాన్ని సాగిస్తారు.
పొడి వ్యవసాయమే జీవనం సాగిస్తుంటాము.
ఇక మీరు పుట్టి పెరిగింది ఇదే ఊరా మీరంతా కూడా?
మొత్తం ఇదన్న. దాని గురించి మొత్తం వాటి కూడా పొలాలు చేపిస్తున్నారు మొత్తం ఆపేయమంటున్నారు మొత్తం.
ముత్తాతల నుంచి మా తాతగారు, మా తాతకి తాతగారు అందరూ తాత ముత్తాతల నుంచి ఇక్కడే పెరిగాము సార్,
తాత ముత్తాత నుంచి ఇక్కడే పెరిగింది అంతా.
ఇక్కడే పెరిగాము.
అవునన్న,
వేరే ఊరు వెళ్ళి రూపాయి సంపాదించింది లేదు.
ఏం లేదన్న.
కష్టమైన ఇక్కడ అనుభవిస్తాం, నష్టమైన ఇక్కడ అనుభవిస్తాం.
అంతేనా అన్న? ఈ గ్రామస్తులు అయితే ఇక్కడ కూడా మేము చావైనా బతుకైనా ఇదే ఊర్లో ఉంటుంది తప్ప బయటకైతే వెళ్ళాం మేము, ఇక్కడ నుంచే కష్టపడి పని చేసుకుంటామని అయితే మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా అయితే వీళ్ళు బ్యాంబో స్టిక్లను తీసుకొచ్చి తడకలను తయారు చేసి ప్రతి బుధవారం అయితే చింతూరు యొక్క సంతలో అయితే అమ్ముకోవడం అనేది జరుగుతుంది. వీరంతా కూడా ఇవంతా కూడా ఏంటిది?
మొత్తం దేవర్లే.
దేవుళ్ళు అన్న, దేవర్లు మా దేవుళ్ళు
దేవర్లు. మీ గ్రామ దేవత పేరు ఏం పేరు అన్న?
మాద ఇజలు ఇజలూరు దేవర్లు.
ఇజలూరు దేవత.
ఇదేమో ఈ
తూటుకూరు, తూటుకూరు,
ఆహా, లోపల
కుంటుకూరు దేవర్లు,
కుంటుకూరు కాదు, తూటుకూరు.
తోంటుకూరు దేవర్లు.
తూంటుకూరు దేవర్లు. మీ గ్రామ దేవత పేరు తూంటుకూరు.
అవును అవును,
అంటే అంటే అది అనే ఇంటి పేరుకు దేవుని చెప్తారు కానీ అది మాది.
ఆహా, దా
మాది అది ఇట్లా.
దాన్ని చూపెడతా అసలు దేవతల పేర్లు అవి ఉన్నాయి
చూస్తున్నారు కదండి. అయితే దట్టమైన అటవీ ప్రాంతంలో వీరి యొక్క జీవన విధి విధానాన్ని ఈ విధంగా కొనసాగిస్తున్నారు.
అని. అప్పుడు వర్షం వచ్చి మొత్తం మడివనే
ఆ పైకి పోతే ఏమొస్తుంది అన్నట్టు? అడవే. పైన అయితే గుట్ట ఉందంట. ఈ పైన ఈ గుట్ట దగ్గర నుంచి తుఫాన్ వచ్చినప్పుడు అయితే ఆ పైన గుట్ట దగ్గర నుంచి రాళ్ళన్నీ కూడా ఈ కింది కొట్టుకొని ఈ విధంగా అయితే వస్తున్నాయంట.
గుట్టలున్నాయి.
ఈ అక్కడ కనిపిస్తున్న ఇప్పుడు మీకు జూమ్ చేస్తా చూడండి ఒకసారి. ఈ జూమ్ చేసిన గుడిస్తుంది కదా, అందులో దేవత అనేది ఉంటుందంట వీరికి.
కొండారెడ్డిది, కొండారెడ్డి కొలుచుకునేది.
కొండారెడ్డి.
అంటే అన్నయ్య
కొండారెడ్లు కొలుచుకునే దేవత.
అవును.
ఇదేమో మాదేమో సాదాల వారిది, మా సాదాల వారిది.
ఆహా, సాదల వారు. ఓకే, సూటర్ వాళ్ళది.
ఇదేమో సూటర్ వాళ్ళది.
ఆహా, ఓకే అండి. ఇప్పుడు ఇంటి పేర్లను బట్టి వీరు అనేది కొలుస్తారంట. ఈ లెఫ్ట్ సైడ్కి ఉన్నదేమో అయితే కొండరెడ్లకు సంబంధించింది, ఇటువైపు ఉన్నదేమో మిగతా ఏమి ఏం ఏం పేరు చెప్పారన్నా మీరు? ఏదో ఇంటి పేరు చెప్పారు.
ఇది మా సాదా వాళ్ళదండి, ఇదేమో సూటర్ వాళ్ళదండి. అటు కిందకేమో కథల వాళ్ళది ఎవరు ఉంది, అది పటేల వాళ్ళ గుంపు, పటేల వాళ్ళది, పటేలు
కథల వారి దేవరు ఉంది. ఆహా, పటేల వారి గుంపు. పటేల్ వారి గుంపు. ఇప్పుడు మీరు చూపించిన గ్రామ దేవతలు ఉన్నాయి కదా, అవి మొత్తం ఊరు మొత్తం మీద ఎన్ని గ్రామ దేవతలు ఉంటాయి?
మొత్తమా షూటరు కథల ఈ సాదా కోండ్ల.
కోండ్ల. అవును. ఎప్పుడు జాతర జరుగుద్ది?
ఇది సమ్మర్కండి.
సమ్మర్.
ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకో జాతర ఉందండి.
కొన్ని రోజుల తర్వాత.
కొన్ని రోజులు ఉంటే ఇంకో జాతర. ఏం జాతర, ఏం చేస్తారు జాతరలో మీరు?
కొల్ కొలుపు అనేది
మేము అది కోల్పోంది భూమి పండగ, భూమి పండగ అంటారు కదా.
భూమి పండగ.
భూమి పండుగ అది వర్షాకాలం అంటారు.
భూమి పండగలు అంటే ఏం చేస్తారు? వర్షాలు పడే ముందు చేసేదాన్ని భూమి పండగ అంటారు, అంతే కదా?
అవునండి.
అవును అవును.
ఈ గ్రామంలో అయితే మొత్తం ఐదు నుంచి ఆరు దేవతలు అయితే కూడా ఉన్నాయంట. ఇంటి పేరును బట్టి ఆ దేవతలను అయితే ఈ గ్రామంలో కొలుస్తారంట. ఎక్కువ ఈ ఊర్లో కూడా చాలా వరకు పందుల పెంపకం అనేది సాగుతుంది. ఏదైనా ఫంక్షన్లు అయినా కూడా ఈ ఊర్లో కూడా ఎక్కువగా ఈ పంది మాంసం అనేది తినుడు వీరికి అలవాటు అంట. వీరి సాంప్రదాయం అని కూడా చెప్తున్నారు. వీరు ఏదైనా జాతరలు అయినా కూడా దేవతకు పెట్టాలన్నా కూడా పంది మాంసమే ఆ దేవత ఎక్కువగా ఇష్టపడుతుందని అయితే మనకు చెప్తున్నారు ఇక్కడ. ఇలాంటి మరిన్ని అందమైన గ్రామాల్ని మీ ముందుకు తీసుకురావాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.